ఫస్ట్ ఆఫ్ ఆల్ సముద్రంలో నీళ్లు కలుస్తున్నాయి, నీళ్లు బాగున్నాయి అంటున్నావు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 968 టీఎంసీలు తెలంగాణ కేటాయించారు, దాన్ని అంగీకరించండి. దాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖలు అన్నీ కూడా విత్డ్రా చేసుకోండి. గోదావరి నది మీద తెలంగాణ కట్టిన ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ మా సీతమ్మ సాగరో, సమ్మక్క సాగరో, మా కాళేశ్వరమో, మా తుమ్మిళ్ళనో అనేక ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ ఉత్తరాలు రాశారు. ఆ ఉత్తరాలన్నీ ఫస్ట్ విత్డ్రా చేసుకోండి. Point number 1. Point number 2, Godavari tribunal మరియు కృష్ణా ట్రిబ్యునల్ రెండు ట్రిబ్యునల్ కూడా ఏం చెప్పినాయి? గోదావరి నది నీళ్లను కృష్ణా నదికి మళ్లిస్తే నాగార్జున సాగర్ పై భాగంలో అంటే తెలంగాణకు నీళ్లు ఇవ్వాలని ట్రిబ్యునల్ అవార్డు ఉంది. ట్రిబ్యునల్ అంటే it is law of the land, supreme court తీర్పుకు సమానమైనటువంటిది. ఆ ట్రిబ్యునలే చెప్పింది ఆనాడు పోలవరంలో 80 టీఎంసీలు మళ్లిస్తే 45 నాగార్జున సాగర్ పైన, 21 కర్ణాటక, 14 మహారాష్ట్ర. 45 నాగార్జున సాగర్ పైన అంటే అవి మా మహబూబ్ నగర్ జిల్లా, మా పాలమూరుకు దక్కుతాయి కదా. అట్లే పోలవరం ఈ 45, ఇప్పుడు 200 తీసుకుపోతా అంటున్నావు. అదే రేషియోలో అదే ప్రోరాటాలో 112.5 టీఎంసీలు మాకు రావాలి. ఆ 45 ఈ 112 అంటే 157.5 టీఎంసీలు మేము అడుగుతలేం. ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా, లా ఆఫ్ the land ప్రకారంగా మాకు 157 టీఎంసీల నీళ్లను ఒప్పుకోండి, రాసియండి. ఎస్, మేము మళ్ళిస్తున్నాం కనుక ట్రిబ్యునల్ రూల్ ప్రకారంగా, ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా ఈ 157 తెలంగాణకు దక్కుతాయి. మా పాలమూరు క్లియర్ అవుతుంది, మా దిండి క్లియర్ అవుతుంది, మా కల్వకుర్తి క్లియర్ అవుతుంది. మేము మా పాలమూరు, మా రంగారెడ్డి జిల్లాలు బతుకుతాయి కదా. మేము గొంతెమ్మ కోరికలు కోరతలేం, ట్రిబ్యునల్ అవార్డును ఒప్పుకోండి అంటున్నాం. సో ఫస్ట్ 968ని ఒప్పుకో. సెకండ్, గోదావరి మీద వ్యతిరేకించిన ప్రాజెక్టులను మీరు అన్నీ అంగీకరించి ఉపసంహరించుకోండి. మూడు, 157.5 టీఎంసీలు కృష్ణా గోదావరి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా కృష్ణా నదిలో మాకు ఈ 157 టీఎంసీలు ఇవ్వడానికి ఒప్పుకోండి. ఇక నాలుగో పాయింట్, 1480 టీఎంసీలని బచావత్ ట్రిబ్యునల్ చెప్పింది. 1480 పంపకం అయిపోయింది. 968 తెలంగాణకు, 512 ఆంధ్రాకు. ఈ 1480 టీఎంసీల పైన ఇంకేమైనా నీళ్లు ఉన్నాయా? ఉంటే ఆ లెక్క ఎవరు చెప్పాలి? సెంట్రల్ వాటర్ కమిషను, ట్రిబ్యునలో చెప్పాలి. ఆ లెక్క తేల్చండి. 1480 టీఎంసీల మీద ఇంకా గోదావరిలో నీళ్లు ఉన్నాయా లేవా అని లెక్క తేల్చి ఆ ఉన్న దాంట్లో గదే ప్రోరాటా 65-35 ప్రకారంగా పంచుకుందాం. ఆ ఎన్ని నీళ్లు ఉన్నాయో లెక్క వస్తే 65-35 ప్రకారంగా తెలంగాణ నీళ్లు తెలంగాణకి ఇది, మీ 35లో నీ ఇష్టమనే కట్టుకో. ముందు లెక్క తేల్చాలి కదా. లెక్క తేల్చకుండా నేను కడతా అంటే తెలంగాణ ఊరుకోదు. మా హక్కులు తేల్చాలి. ఎందుకంటే ఇవాళ ఎట్లా మాట్లాడుతుండ్రు? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతుండ్రు అని మాట్లాడుతుండ్రు. ఆనాడు మా రాష్ట్రం మాకు కావాలంటే ఆ రోజు కూడా ఇదే సెంటిమెంటు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు అన్నారు. మా తెలంగాణ మాకు కావాలంటే కొట్టిన డైలాగే ఇవాళ కూడా అవే డైలాగులు కొడుతుండ్రు. ఏమని? మేము ఏమడిగినాము? గోదావరి నదిలో మా వాటా ఏందో మాకు కావాలి, 1480 టీఎంసీల మీద వరద జలాలు మిగులు జలాలు అసలు ఉన్నాయా? ఉంటే తెలంగాణ లెక్కెంత, ఆంధ్రప్రదేశ్ లెక్కెంత, మాయి మాకు పక్కకు పెట్టుండ్రి అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతుండ్రు అంటుండ్రు. అంటే తెలంగాణలో ప్రజలు లేరు, తెలంగాణ ప్రజలకు కడుపు లేదు, తెలంగాణ ప్రజలకు తాగునీటికో సాగునీటికో పరిశ్రమలకో మూగజీవాలకో చేపలకో చెరువులకో మాకు నీళ్ళు అవసరం లేదా? నీ ఒక్కనికే కడుపు ఉందా? మా నీళ్లు మాకు రావద్దా? మా నీళ్లు మాకు కావాలి, మా హక్కు మాకు కావాలంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతారా అని మాట్లాడుతున్నారు.